Hi friends, welcome back to izmart Muthu. ఈరోజు మన special recipe ఏంటంటే కార్న్ పులావ్. మామూలుగానే కార్న్ని చాలా ఇష్టంగా తింటారు కదా చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు. సో చిన్నపిల్లలు అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా ఇష్టంగా ప్లెయిన్ కార్న్ కూడా అంత బాగా తింటారు. సో ఇంకా కార్న్ పులావ్ చేస్తే సో ప్లేట్ ఖాళీ అవ్వాల్సిందే. సో మీరు పెట్టాల్సిన అవసరం లేకుండా వాళ్ళే ప్లేట్ ఖాళీ చేస్తారంటే నమ్మండి. ఈ పద్ధతిలో చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన recipe. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా recipe లోకి వెళ్ళిపోదామా మరి? Let's start. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ బియ్యం తీసుకుంటున్నానండి. హాఫ్ కేజీ బియ్యానికి 2 కార్న్స్ అయితే సరిపోతాయి అనమాట పర్ఫెక్ట్గా. సో కొంచెం కార్న్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఈ పులావ్లో. సో ముందుగా కార్న్ అయితే శుభ్రం చేసుకోవాలండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా శుభ్రం చేసుకున్న తర్వాత కార్న్ని ఒలుచుకోవాలన్నమాట మనం. సో ఇలా కార్న్ అయితే ఒలుచుకొని సపరేట్గా ఆ కార్న్ గింజలన్నీ మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మీరు నైఫ్తో అయినా తీసేసుకోవచ్చు ఈ కార్న్ గింజల్ని. సో లేదంటే చేత్తో కూడా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఒక లైన్ స్ట్రైట్గా అలా తీసేస్తే నెక్స్ట్ అన్ని ఇలా తీసేసుకోవడమే. ఓకేనా? ఈ రెండు కార్న్స్ ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సో ఇలాగా కార్న్ గింజలన్నీ తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇక్కడైతే నేను ఒక కుక్కర్ గిన్నె తీసుకుంటున్నానండి. సో మీరు కూడా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని సో తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఒక 3 to 4 spoons of oil పోసిన తర్వాత ఆయిల్ కొంచెం వేడవాలి. వేడైన తర్వాత ఇక్కడైతే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, సో తర్వాత మొత్తం బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అనమాట. బిర్యానీ ఇంగ్రీడియంట్స్ ఏమేమి తీసుకోవాలంటే సో బిర్యానీ ఆకు ఒకటి, సో మిరియాలు ఒక 4 to 5 and లవంగాలు ఒక 4 to 5 and biryani పువ్వు స్టార్ పువ్వు ఒకటి, సో అండ్ 1 స్పూన్ ఆఫ్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సోపు అండ్ బిర్యానీ పువ్వు, అనాస పువ్వు ఒకటి, సో స్టార్ పువ్వు ఒకటి, సో దాల్చిన చెక్క బిర్యానీ చెక్క వేస్తాం కదా, ఆ చెక్క ఒకటి వేసేసి ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 3 to 4 పచ్చిమిర్చి చీల్చుకొని ఇలా వేసుకోవాలండి. సో పచ్చిమిర్చి వేసాక కొంచెం ఫ్రై అయిన తర్వాత టమోటాలు సన్నగా కట్ చేసుకొని ఒక 2 మీడియం సైజ్ ఆఫ్ టమోటాలు వేసుకుంటే సన్నగా కట్ చేసుకొని సరిపోతుందండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా టమోటాలు కొంచెం మగ్గనివ్వాలన్నమాట. ఓ 1 or 2 minutes అలా ఫ్రై అవ్వాలి. సో కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. వేసుకున్న తర్వాత ఇలా ఒక్కసారి అంతా ఫ్రై అయితే చేసుకుందామండి. సో గ్యాస్ అయితే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కరివేపాకు వేసుకోవాలన్నమాట. సో కరివేపాకు మీరు ముందైనా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు ఈ స్టేజ్లో వేస్తున్నాను. సో కొంచెం ఫ్రై అవ్వాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. సో ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత సో ఇలా టమోటాలు అనేవి బాగా ఫ్రై అయిపోతాయి అనమాట మెత్తగా. ఇప్పుడైతే మన main ingredient corn, so sweet corn అయితే వేసేసుకుందాం. ఓకేనా? సో ఈ స్వీట్ కార్న్ మనం మొత్తం ఇలా ఒలిచి పక్కన పెట్టుకున్నాం కదండి. సో వాటిని ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. సో ఇలా అన్ని అయితే వేసేసుకుని ఒక్కసారి అయితే మన మసాలా సో ఈ కార్న్ అంతా కలిసేలాగైతే కలుపుకోవాలన్నమాట. సో ఇలా ఒక్కసారి అయితే కలుపుకోవాలన్నమాట చక్కగా. సో అన్ని కలిసేలాగా మన మసాలా కార్న్ అంతా ఒక్కసారి అయితే చక్కగా కలుపుకోండి. చక్కగా ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే వేస్తున్నానండి. సో మీకు చూసుకొని వేసుకోండి. కొంచెం కారం తక్కువ తినే వాళ్ళైతే 1.5 స్పూన్ are 1 spoon పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. సో తర్వాత ఉప్పు అయితే వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసాను, 2.5 అలాగా. తర్వాత అన్నీ వేసుకున్నాక ఒక్కసారి అయితే ఈ మసాలాలు బాగా కలిసేలాగా మన కార్న్కి ఒక్కసారి అయితే మనం అంతా కలుపుకుందామండి. ఓకేనా? సో ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని టర్న్ చేసుకొని కొత్తిమీర వేసుకుందాం. సో fresh కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసుకుని వేసేసుకోండి. ఇలా fresh కొత్తిమీర వేసేసిన తర్వాత నేనైతే ఇక్కడ బటర్ వేస్తున్నానండి. సో మీ దగ్గర బటర్ కానీ లేదంటే నెయ్యి కానీ ఉంటే ఏదైనా గీ కానీ వేసుకోవచ్చు అనమాట. ఏది అవైలబుల్లో ఉంటే అది వేసేసుకోండి. సో దాంతోపాటు ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి అయితే వేసేసుకోండి. ధనియాల పొడి వేసేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి అయితే వేసేసుకోండి. సో మీకు మిరియాల పొడి ఎక్కువ వద్దనుకుంటే పెప్పర్ సాల్ట్ ఒక చిటికెడు కూడా వేసుకోవచ్చు అనమాట, ఎక్కువ లేకుండా. తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత మన బియ్యం ముందుగానే నానబెట్టుకోవాలండి. స్టార్టింగ్లోనే మన బియ్యాన్ని నానబెట్టుకోవాలన్నమాట. మనం బియ్యం ఒక 30 మినిట్స్ లేదా 1 అవర్ ముందు నానబెడితే మన పులావ్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ టిప్ అయితే ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఓకేనా? మినిట్స్ మన కార్న్ ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇందులో వేసేసేయాలండి. సో బాస్మతి రైస్ అయితే ఒకలా, నార్మల్ రైస్ అయితే ఒకలాగా వాటర్ పోసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇలా రైస్ అన్ని వేసేసిన తర్వాత ఒక్కసారి అయితే అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఓకేనా? కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం వాటర్ పోసుకోవాలన్నమాట. మనం చేసే బిర్యానీ ఆర్ పులావ్స్ అన్ని వాటర్ క్వాంటిటీ పైనే డిపెండ్ అయి ఉంటాయండి. ఎందుకంటే నున్నగైతే బాగుండదు కదా, కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటది అనమాట. సో అందుకని సో 1కి 2 వాటర్ పోసుకుంటే ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. సో బాస్మతి రైస్ అయితే కొంచెం 1.75గా పోసుకుంటే ఎగ్జాక్ట్ కొలత వస్తుంది అనమాట. మొత్తం ఒకసారి అయితే బాగా కలుపుకోవాలన్నమాట వాటర్ పోసేసిన తర్వాత. సో ఇలా కలిపేసుకొని మనం ఇంకా మూత పెట్టుకొని సో విజిల్స్ ఒక 2 విజిల్స్ వస్తే ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. ఇక్కడ నేనైతే జస్ట్ నార్మల్ మూత పెట్టాను కదండి. సో నార్మల్ మూత పెట్టి ఉడుకు పట్టేదాకా, అంటే ఉడుకుతుంటది కదా, సో ఉడుకు పట్టేదాకా మూత పెట్టేసి తర్వాత విజిల్ పెట్టాలి అనుకుంటే ఒక ఎగ్జాక్ట్గా ఒక విజిల్ సరిపోతుంది అనమాట. ఓకే, చూస్తున్నారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు విజిల్ పెట్టాలనుకుంటే మీరు ఒక్క విజిలే సరిపోతుంది అనమాట. సో ఒక విజిల్ వచ్చిన తర్వాత కూడా ఒక 20 మినిట్స్ ఆ విజిల్ తీయకుండా అలానే దాన్ని కదపకుండా వదిలేయాలన్నమాట. అంతే అండి. సో yummy yummy పులావ్ అయితే రెడీ అయిపోయింది. సో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఖచ్చితంగా ఒక్కసారైనా ట్రై చేయాల్సిన పులావ్ recipe అన్నమాట. ఓకేనా? సో ఈ పద్ధతి ఫాలో అయ్యి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో అయితే చెప్పండి. Thank you so much. And మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. Video మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye.